హాయ్ ఫ్రెండ్స్, తల్లిదండ్రులుగా తమ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని కలలు కంటారు. దీనికి ఆరంభం నుంచే కొన్ని సూత్రాలు పాటించాలి. ఎమోషనల్గా, ఆలోచనాపరంగా పిల్లల్ని బలంగా చేసేలా పేరెంట్స్ మాటలు ఉండాలి. పిల్లలతో మాట్లాడాలి. I love you ఇది చాలా చిన్న పదమే, కానీ పిల్లలపై చాలా ప్రభావం చూపుతుంది. ఫ్యామిలీ సైకాలజీ జర్నల్ ప్రకారం ఏ పిల్లలు అయితే ప్రతిసారి I love you అనే మాటలు వింటుంటారో వీళ్ళు సంతోషంగా ఉన్నట్లు గుర్తించారు. అంతేకాక ఈ పదం యొక్క విలువను కూడా అర్థం చేసుకోగల కెపాసిటీ వారిలో ఏర్పడుతుంది. గర్వంగా ఉంది. పిల్లలు చేసే చిన్న చిన్న మంచి పనుల్ని ప్రోత్సహించాలి. నీ వల్ల చాలా గర్వంగా ఉన్నాను అని వారికి వివరించాలి. దీనివల్ల మరిన్ని మంచి పనులు చేస్తారు పిల్లలు. ధన్యవాదాలు. పిల్లలకు కృతజ్ఞతలు చెప్పడానికి ఉన్న ప్రాముఖ్యతను వివరించాలి. చిన్నతనం నుంచే దయ, ప్రేమను వారిలో నింపాలి. తప్పులు సహజమే. పిల్లలు నేర్చుకునే క్రమంలో చాలా తప్పులు చేస్తారు. వీటిని భూతద్దంలో పెట్టి చూడొద్దు. ఇంకోసారి అలా జరగకుండా చూసుకో అని వివరించాలి. నీకు ఎలా అనిపించింది అని పిల్లల్ని తరచూ ఈ ప్రశ్న అడగాలి. విషయం ఏదైనా సరే వాళ్ళకి ఎలా అనిపించిందో పేరెంట్స్కి అర్థం కావాలి. దీనివల్ల వారి ఎమోషన్స్ పేరెంట్స్కి తెలుస్తాయి. నమ్మకం ఉంది. పిల్లలు ఆత్మస్థైర్యంతో ఎదగాలి అంటే వారిని అనుమానించొద్దు. నీపై నమ్మకం ఉంది అన్నట్లు పేరెంట్స్ మాటలు ఉండాలి. వారిని పేరెంట్స్ మోటివేట్ చేయాలి. పిల్లల వల్ల ఎన్నో జ్ఞాపకాల్ని తల్లిదండ్రులు పొందుతారు. వారి వల్ల పేరెంట్స్ సంతోషపడ్డ ప్రతిసారి వారికి ఆ ఫీలింగ్స్ను చెప్పాలి. దీనివల్ల పాజిటివిటీ పెరుగుతుంది. పిల్లల్ని తరచూ నీకు నేనేదైనా సహాయం చేయాలా అని అడగాలి. దీనివల్ల వారి కోసం పేరెంట్స్ ఎప్పుడు వెన్నంటే ఉన్నారని భావన ఏర్పడుతుంది. Thank you.